ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది గురు. లైక్ ఎలా అంటే ఎవ్రీథింగ్, నేను ఫస్ట్ టైం నడుచుకొని వచ్చాను, నాకైతే ఎక్స్పీరియన్స్ అన్నది నచ్చింది. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. సో ఫార్ అయితే కంపారిటివ్లీ లాస్ట్తో కంపేర్ చేసుకున్న వాటర్ ఫెసిలిటీస్ కానీ, లేదంటే ఇక్కడ రెస్ట్ రూమ్ ఫెసిలిటీస్ కానీ, బాత్రూమ్ హైజీనిక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది గురు.
కానీ ఎట్లా ఉంది
బస్సెస్ ఫెసిలిటీస్ అంటే మేము బస్సెస్ ఎప్పుడు ప్రిఫర్ చేసుకోలేదు. బట్ చూస్తుండేటప్పటికి రీసెంట్గా పోస్ట్ కోవిడ్ తర్వాత చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఉంది గురు. బెంగళూరు నుంచి వచ్చాను,
ఎట్లా మామూలు journey?
Through Bengaluru by via train వచ్చాను. వచ్చినాక ఇక్కడ ఫెసిలిటీస్కి కిందన రూమ్స్ తీసుకున్నాం. రూమ్స్ అవైలబిలిటీ కూడా బాగుంది. బట్ వాళ్ళది నేనేమంటున్నానంటే, నేను నా దగ్గర నుంచి ఏ రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఒకసారి మీరు అన్నీ ఫ్లోటింగ్ ఒకలా ఉండేటప్పుడు ఒకలాగా, ఫ్లోటింగ్ లేనేటప్పుడు ఒకలాగా, ఒక కామన్గా రూమ్ ప్రైస్ అనేది పైన అయితే ఎలా ఉంటుందో కిందన కూడా అట్లా ఏమన్నా ఒక కామన్ ప్రైస్ పెడితే బాగుంటుంది.
కాటేజెస్ అవి
ఏం దొరకలేదు బ్రో. నిన్న యాక్చువల్గా వచ్చాను, నిన్న దర్శనం అయిపోయినాక ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను.
మళ్ళీ కిందకి. ఇంకా ఇక్కడ మామూలుగా మీల్స్ కానీ ఎట్లా?
ఫుడ్ బాగుంది బ్రో, లాస్ట్ టైం కన్నా ఫుడ్ ఇప్పుడు బాగుంది.
టిఫిన్స్ కానీ?
Okay, thank you.
Thanks to B V S T V అన్న.
Thanks to B V S T V.